నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాజా రాజకీయాలపై మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మాట్లాడుకునే అంశం రోజు మాట్లాడే అంశం కంటే కొంచెం భిన్నం. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. ఏ రేవంత్ రెడ్డి రెండు వేల ఆరులో జడ్పీటీసీగా స్టార్ట్ చేశాడు తన political career. Then he become M L అంటే ఇండిపెండెంట్గా నెగ్గాడు. Then he become M L C. Then we know టీడీపీలో జాయిన్, భార భారత రాష్ట్రంలో జాయిన్ అవ్వడం, తర్వాత టీడీపీకి రావడం, టీడీపీ నుంచి చాలా కాలం టీడీపీ టీడీపీ నుంచి కాంగ్రెస్ రావడం, ముఖ్యమంత్రి రావడం, ఇదంతా చూశాం. అయితే అగ్రశ్రేణి నాయకులు అంటే పార్టీలని లీడ్ చేస్తున్న నాయకులు when they failed, ఎప్పుడు when they failed to properly assess the seconding leadership, they face their toughest challenges in the life after a decade or so, decade or one of whatever it is. చూడండి, అంటే ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే రేవంత్ రెడ్డి భారత రాష్ట్ర సమితిలో ఉన్నప్పుడు కనుక ఆ పార్టీలో ఆదరణ దొరికి ఉన్నా లేదా నాయకత్వం కొంచెం చేరదీసి ఉన్నా, whatever it is, what are the differences that force Revanth Reddy to quit B R S అనేది దాని మీద నాకు సమగ్రమైన సమాచారం లేదు. కానీ ఖచ్చితంగా there are certain differences between the top leader and a small person. So సహజంగానే రేవంత్ రెడ్డిని చాలా పక్కనెట్టింది నాయకత్వం. అటువంటి రేవంత్ రెడ్డి ఇరవై రెండు ఆల్మోస్ట్ ఒక దశ రెండు దశాబ్దాల తర్వాత చంద్రశేఖరరావు అనే పార్టీ వ్యవస్థ భారత రాష్ట్ర పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి, రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ మనిషిని జస్ట్ లైక్ that పక్కకి నెట్టేయగలిగాడు. ఎస్, ఆయనకి చాలా శక్తులు కలిసి వచ్చి ఉండవచ్చు, but the fighting spirit is from within, there is no doubt. అంటే ఇది నేను కేవలం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడ మాత్రమే మాట్లాడట్లేదు, మళ్ళీ ఇంకొక చర్చ కూడా వస్తుంది. అంటే ఒక మనిషిని అసెస్ చేయడంలో నాయకత్వం చేసిన పొరపాటు కారణంగా ఇప్పుడు దాని రిజల్ట్ చాలా అనూహ్యమైన రిజల్ట్ వచ్చింది భారత రాష్ట్ర అధ్యక్షుడికి. బహుశా ఆ పార్టీలో రేవంత్ రెడ్డి అంత దుందుడుకుగా బయటకు వచ్చి నెట్వర్క్ చేసుకుని మొత్తం శక్తినంతటినీ సమకూర్చుకుని పోరాడేటంత నాయకుడు బహుశా ఇంకోటి లేడేమో భారత రాష్ట్రం. ఎందుకంటే మనం ఇప్పుడు చూడలేదు మళ్ళీ అలాగే భారత రాష్ట్రం నుంచి చాలామంది బయటకు వచ్చారు, వెళ్ళారు, చూసాము. But nobody stood like Revanth Reddy. ఇది తాజా ఉదాహరణ. ఒక పదేళ్ళు ముందుకు వెళదాం, పదేళ్ళు పదిహేను ఏళ్ళు ముందుకు వెళదాం, almost twenty years, two decades ముందుకి, ఆల్మోస్ట్ టూ డికేట్స్ ముందుకి.
తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు తర్వాత చాలా కీలకంగా పార్టీ శిక్షణా కార్యక్రమాలు లాంటివి నిర్వహించిన వ్యక్తి చంద్రశేఖరరావు. ఆయన టీడీపీలో ఉన్నాడు కదా చాలా కాలం, మంత్రిగా కూడా చేశాడు, డిప్యూటీ స్పీకర్గా చేశాడు. డిప్యూటీ స్పీకర్గా చేసినప్పుడే మంత్రి పదవి ఇవ్వని కారణంగా మొత్తం వ్యవహారాన్ని ఒక కొలిక్కి తెచ్చి తెలంగాణ అన్న ఎమోషన్ని భుజానికి ఎత్తుకుని తనతో పాటు లక్షల మంది, కోట్ల మంది ప్రజానీకం కదిలేలా చేసి he is able to manage he is able to manage the political scene in his favour and become అంటే he create a record as a man who brought who achieved Telangana and become chief minister for twice, two thousand fourteen and nineteen, right, eighteen. So అంటే చంద్రశేఖరరావులో ఉన్న సామర్థ్యాన్ని గుర్తించడంలో చంద్రబాబు నాయుడు విఫలమయ్యాడు. ఎంత విఫలం అయ్యాడు అంటే తన అస్తిత్వానికే ముప్పు వచ్చేటంత. ఇప్పుడు ఏమైంది, తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో అస్తిత్వం లేని పరిస్థితి ఏర్పడింది. That is because of Chandrashekar Rao only. And he targeted that party. That is whatever it is, పొలిటికల్గా వీళ్ళు ఎలా బిహేవ్ చేశారు ఏమిటి అనేది నేను మాట్లాడట్లేదు, కానీ but they are able to force T D P into almost extinct. Okay, ఇక్కడ అక్కడ ఉన్నారు అది వేరుగా. అంటే నాయకులు తమ తర్వాత శ్రేణిలో ఉన్న రెండు రెండో శ్రేణి నాయకుల సామర్థ్యాలను అంచనా వేయడంలో పొరపాటు పడితే ఏం జరుగుతుందనే దానికి మనకి రెండు ఉదాహరణలు కనపడ్డాయి. ఒకటి, లబ్ధి పొందిన వాళ్ళుగా చంద్రశేఖరరావు, రేవంత్ రెడ్డి, నష్టపోయిన వాళ్ళుగా చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు. ఇంకొక అడుగు ముందుకేస్తే చంద్రబాబు నాయుడు సామర్థ్యాలు అంచనా వేయడంలో అతని మామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, founder founder president N T Rama Rao fail అయ్యాడు. అంటే వాస్తవానికి తనకున్న ఇద్దరు అల్లుళ్లలో ఆయన అత్యంత సామర్థ్యం కలిగిన చంద్రబాబు నాయుడిని ఎంత నమ్మారో, అంటే చంద్రబాబు నాయుడికి అంత ప్రాధాన్యం ఇచ్చినప్పటికీ ఒక స్టేజ్లో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావును పక్కన పెట్టేసి చీఫ్ మినిస్టర్ అయిపోయాడు. సో they అంటే I mean చాలా విస్తృత విస్తృత రిసోర్సెస్, విస్తృతమైన ఎక్స్పీరియన్సు, ప్రజల నాడి తెలుసు, ఇవన్నీ చెప్పే ఈ నాయకులు ఈ విషయంలో ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో మనకు తెలియదు. But surely these leaders are failing in assessing the capability of secondary leadership and nurturing them in their favour, resulting as this. Okay, let us see what is in store for Revanth Reddy. Okay, there might be something something like this or even serious than this, or he may uh, try, I mean tide over all these issues. Me AVADHANAM.